ఎండాకాలం కదా, కెమెరా వీడియో.
మీడియా మిత్రులు, ఇంతకుముందు మీరు గమనించినట్లుగా ఇది తెలంగాణలో ఉన్నటువంటి ఒక నిరుద్యోగ భారతానికి ప్రతిబింబం, ప్రతీక. అన్ని అర్హతలుండి చదువులున్న తర్వాత కూడా ఉద్యోగాలు రాకపోతే ఎంత బాధపడుతుండ్రు అనటానికి ఇవాళ ఇక్కడ వచ్చి ఆ నర్సు ఉద్యోగులు ఎంత ఉన్నారో వాళ్ళు పడ్డటువంటి ఒక బాధ అనేటువంటి స్పష్టం. ఇది కేవలం వీళ్ళే కాదు, తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఒక 40 లక్షల మంది నిరుద్యోగులకు ఉన్నటువంటి ఒక సమస్య ఇది. గత 7 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పి, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పని ఇచ్చిన మాట తప్పి నిరుద్యోగుల నోట్లో మన్ను కొట్టి విశ్వవిద్యాలయాలలో ఉన్నటువంటి ఒక graduates, post graduates, PhD, MPhil scholars నోట్లలో మన్ను కొట్టి చేసినటువంటి ఒక క్షుద్ర పరిపాలనకు ఇవాళ దాదాపు 40 లక్షల మంది ప్రజలు నిరుద్యోగులు ఇవాళ నానా రకమైన ఇబ్బందులకు గురవుతున్న ఒక పరిస్థితి. దాదాపు 50 మంది గత 7 సంవత్సరాలుగా మాకు ఉద్యోగం రాలేదు అని చెప్పని ఆత్మహత్య చేసుకున్నట్టు ఒక విషయం. ఈ మధ్య కాలంలోనే దాదాపు ఒక 10 మంది ఆత్మహత్య చేసుకున్న ఒక పరిస్థితి. మాకు ఉద్యోగం లేదు, మేము ఎక్కడ ముఖం చూపెట్టలేము అని చెప్పని నిరాశ నిస్పృహతోటి ఆత్మహత్యలు చేసుకున్న ఒక పరిస్థితి. ఇంత దుర్మార్గంగా నిరుద్యోగులు బాధపడతా ఉంటే ఉద్యోగాలు ఎప్పుడు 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 వస్తాయి, నోటిఫికేషన్లు ఎప్పుడు ఎప్పుడు వస్తాయి అని చెప్పని ఆశగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే కేసీఆర్ గారు మాకు తోచినప్పుడే మేము రిక్రూట్మెంట్ చేస్తాము, మాకు తోచినప్పుడే మేము నోటిఫికేషన్స్ ఇస్తాము అనేటువంటి ఒక రీతిలో వ్యవహరించి ఇవాళ నిరుద్యోగుల పాలిటి శాపంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మారింది అని చెప్పని కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేస్తా ఉన్నాం. దాదాపు సంవత్సరంన్నర పాటు TSPSC chairman పదవిని ఖాళీగా పెట్టినారు. సగం పైగా సభ్యులు సంవత్సరానికి పైగా ఖాళీగా పెట్టినారు. అసలు రిక్రూట్మెంట్ చేసుకోవడే లేకపోతే నిరుద్యోగుల ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి, నోటిఫికేషన్లు ఎక్కడ వస్తాయి? సరే, ప్రజలు డిమాండ్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ కావచ్చు, ప్రతిపక్షాల డిమాండ్ కావచ్చు. ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారిని తర్వాత కొంతమంది సభ్యుల్ని అపాయింట్ చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ పక్ష రేపేదో మీటింగ్ కూడా, ఫస్ట్ మీటింగ్ కూడా పెట్టుకోపోతా ఉన్నారు, వైటల్ నిర్ణయాలన్నీ కూడా తీసుకోబోతా ఉన్నారని తెలిసిన ఈ సందర్భంలో జనార్దన్ రెడ్డి గారికి మేము ఒక కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఒక లేఖ రాయటమైంది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూనే, హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తూనే భయంతో, భక్తితో, బాధ్యతతో జనార్దన్ రెడ్డి గారు పనిచేయవలసిన అవసరం ఉందనేటువంటి ఒక విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేసుకున్నాం. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒక నినాదాలతోటి తెలంగాణ ఉద్యమం రగిలితే ఆ ఉద్యమంలో సమిధలుగా మారినటువంటి వాళ్ళు, ఉద్యమకారులుగా ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు యువకులు, నిరుద్యోగులు, విశ్వవిద్యాలయాల్లో గ్రాడ్యుయేట్స్ అనేటువంటి విషయాన్ని జనార్దన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఆయన కూర్చున్నటువంటి ఒక కుర్చీ ఇవాళ టీఎస్పీఎస్సీ మీద, టీఎస్పీఎస్సీలో ఆయన చైర్మన్ గా కూర్చునే కుర్చీ దాదాపు 40 లక్షల మంది యొక్క ఆశల పల్లకి అనేటువంటి ఒక విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఏ మాత్రం కూడా బాధ్యత లేకుండా నిరుద్యోగులకు న్యాయం చేయాలనేటువంటి ఒక సోయి తప్పి కనుక వ్యవహరించినట్టయితే అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక పాపం చేసిన వాడిగా TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు మిగులుతారని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే గతంలో ఉన్నటువంటి ఒక చైర్మన్ చాలా ఆశలు ఉండే, సరే 30-35 వేలు ఏదో నింపిపోయినారు. కానీ ఇవాళ లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పని 2019లో బిస్వాల్ కమిటీ చెప్పింది. ఒక పక్కన 1,90,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, తర్వాత 1,50,000 పై ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తా ఉన్నారు, అవి ఖాళీలు ఉన్నాయి. తర్వాత 10 జిల్లాలు ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రం ఇవాళ 33 జిల్లాలుగా మారిపోయినటువంటి ఒక పరిస్థితి. తర్వాత కొత్త రెవెన్యూ డివిజన్లు వచ్చినాయి, కొత్త మండల్ వ్యవస్థ వచ్చింది, అనేక రీతిల్లో పరిపాలన వ్యవస్థ అంతా కూడా పెరిగినటువంటి ఈ తరుణంలో కొత్తగా తక్కువ తక్కువ ఇంకొక 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వం తయారు కల్పించవచ్చు. To create employment and new jobs also is the responsibility of the government. అంటే బిస్వాల్ కమిటీ చెప్పినట్టుగా 1,90,000, తర్వాత 2 లక్షల కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయవచ్చు, దాంతో పాటుగా 1.5 లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగులు, అంటే దాదాపు ఒక 5 లక్షల ఉద్యోగాలు ఇవాళ నిరుద్యోగ యువకులకు ఇచ్చి ఒక పక్కన నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడంతో పాటుగా ప్రజలకు అవసరమైనటువంటి మంచి పరిపాలన కూడా అందించవచ్చు. వాస్తవానికి 4,91,000 ఉద్యోగస్తులు మనకు ఉండాల. 2014 నాడు శాంక్షన్ స్ట్రెంత్ ప్రకారంగా, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా శాంక్షన్ స్ట్రెంత్ ప్రకారంగా 4,91,000. ఆ 4,91,000 కనుక తీసుకున్నట్టయితే ప్రతి 1000 మందికి 14 ఉద్యోగస్తులు ఉన్నట్టు. ఒకవేళ 4,91,000 ఉద్యోగులు పూర్తి స్థాయిలో ప్రభుత్వంలో పనిచేసినట్టయితే ప్రతి 1000 మందికి 14 ఉద్యోగులు ఉంటారు. కానీ ఇవాళ కేవలం 61% మాత్రమే ఇవాళ ఉద్యోగాలు ఉన్నారు. మిగతా 39%, దాదాపు 40% ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. Which means ప్రతి 1000 మందికి వాళ్ళ కేవలం 8 మంది ఉద్యోగస్తులు మాత్రమే పనిచేస్తా ఉన్నారు. కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అటెండర్లుగా మారిపోయింది.
ఆఫీస్ అసిస్టెంట్లుగా మారిపోయింది. ఒక జిల్లా కలెక్టర్ పోతే గతంలో 100 మంది పనిచేసే వాళ్ళు ప్రజలకు పరిపాలన అందించడం కోసం అని చెప్పని ఇవాళ 10-20 మంది లేరు. కలెక్టర్లు కూడా వచ్చి వాళ్ళంతలే తాళం తీసుకొని వాళ్ళ టేబుల్ వాళ్ళు దుమ్ము తుడుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఎంఆర్ఓ ఆఫీసులకు పోతే 20 మంది ఉండేవాళ్ళు గతంలో ఉద్యోగస్తులు, ఇవాళ నలుగురు ఐదుగురు కూడా కనపడుతున్న పరిస్థితి లేదు. ఆర్డీఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్, ఇట్లా మొత్తం పరిపాలన వ్యవస్థలంతా కూడా నాశనం చేసిండ్రు. మీరు ఒక పక్కన జిల్లాలను పెంచిందెందుకు? డీసెంట్రలైజేషన్, తర్వాత గుడ్ గవర్నెన్స్ అందజేయాలని చెప్పని. ఆ గుడ్ గవర్నెన్స్ అందజేయాలంటే ఇవాళ ఉద్యోగస్తులు ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉన్న ఖాళీలు బిస్వాల్ కమిటీ చెప్పినట్టుగా శాంక్షన్ స్ట్రెంత్, దానికి కొత్తగా బడ్జెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ బడ్జెటెడ్ పోస్టులు అవుతుందో వాటిని నింపండి. దాంతోపాటు 2 లక్షల కొత్త ఉద్యోగాలు నింపండి. కాంట్రాక్ట్ అనే పదమే ఉండదని చెప్పినారు కాబట్టి 1.5 లక్షల ఉద్యోగాలు ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉన్నాయో, అవుట్ సోర్సింగ్ లో ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేసి దాదాపు 5 లక్షల మందికి మీరు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేతులెత్తి నమస్కారం చేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవాళ పెద్ద కుట్ర పన్నుతా ఉంది ప్రభుత్వం, పెద్ద కుట్ర పన్నుతా ఉంది. అప్పర్ ఏజ్ లిమిట్ 34 ఏళ్ళే అని చెప్పని మొన్న వెటనరీ యూనివర్సిటీ కావచ్చు, తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు టైపిస్టులు, జూనియర్ అసిస్టెంట్ల పోస్టులకు 34 ఏళ్ల కంటే ఎక్కువ మించొద్దు అని చెప్పని వాళ్ళు ఒక నోటిఫికేషన్ చేయడం జరిగింది. అంటే మనకు ఒక సంకేతం, రానున్న రోజుల్లో TSPSC నింపబోయేటువంటి ఒక ఉద్యోగాలన్నీ కూడా అప్పర్ ఏజ్ లిమిట్ అనేటువంటిది 34 ఉంటుంది అని చెప్పని, ఇది నిరుద్యోగుల పాలిటి శాపం అని చెప్పని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం. 2009 నుండి కేసీఆర్ గారు వెంట నడిచిండ్రు కదా తెలంగాణ ఉద్యమం అంతా కూడా, నిరుద్యోగ యువకులు, విశ్వవిద్యాలయంలో చదువుకున్న వాళ్ళందరూ 2014 నుండి 9 నుండి 14 వరకు ఉద్యమంలో ఉన్నారు. 14 నుండి ఇప్పటి వరకు 7 సంవత్సరాలు ఉద్యోగాలు లేవు. మీరు ఉన్న పరంగా మీరు 34 ఏళ్ళు దాటిన వాళ్ళకి మేము ఉద్యోగాలు ఇవ్వము అని అంటే ఆ 34 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎక్కడ పోవాలా? నిన్ను నమ్ముకొని ఉద్యమంలో తిరిగినారు, తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పని ఆపగా ఎదురు చూస్తే వాళ్ళ నోళ్లలో మన్ను కొట్టే విధంగా, వాళ్ళ నెత్తిలో మట్టి పోసే విధంగా ఇవాళ మేము 34 ఇయర్స్ వరకే మేము అప్పర్ ఏజ్ లిమిట్ పెడతామంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. తస్మాత్ జాగ్రత్త, రోడ్ల మీదకి వస్తాం, నిరుద్యోగ యువకులందరినీ తీసుకొచ్చి తప్పనిసరిగా మేము మెడలు వంచుతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ జనార్దన్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Please persuade the chief minister, please advise the chief minister to ensure that ఆ 34 ఏళ్ళు కాదు 44 ఏళ్ల వరకు కూడా అపర్ ఏజ్ లిమిట్ ఉండే విధంగా రానున్నటువంటి ఒక నోటిఫికేషన్స్ అన్ని కూడా ఇవ్వాలని చెప్పని మేము కోరుతాం. ఈ కోరిక కొంతమ కోరికే కాదు, మీరే కదా ఇవాళ 61 ఏళ్ల వరకు మీరు రిటైర్మెంట్ ఏజ్ పెంచినారు. Even at the age of 44 if somebody gets recruited, they will work for another 15-18 years. 18 ఏళ్ళు మంచి కంఫర్టబుల్ గా 17-18 ఏళ్ళు పనిచేసుకుంటారు. ఒక్కడికి ఉద్యోగం వస్తే మొత్తం కుటుంబం, రానున్న వ్యవస్థ అంతా వాళ్ళ జనరేషన్స్ బాగుపడతాయి. కాబట్టి మానవీయ దృక్పథంతో, బాధ్యతతోటి అపర్ ఏజ్ లిమిట్ కూడా 44 ఏళ్ల వరకు పెంచాలని చెప్పని కాంగ్రెస్ పార్టీని నుండి విజ్ఞప్తి చేస్తూనే, ఇక మరి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు 50,000 ఉద్యోగాలు హెల్త్ డిపార్ట్మెంట్లో అనౌన్స్ చేస్తామని చెప్పని, ఎప్పుడు ఇస్తారో చెప్పురి. జనార్దన్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇమ్మీడియట్ గా ఈ 50,000 ఉద్యోగాలు హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి 50,000 ఉద్యోగాలు ఏదైతున్నాయో వాటికి ఇమీడియట్ గా క్యాలెండర్ ను డిక్లేర్ చేయాలని చెప్పని, దాంతో పాటుగా గత 7 సంవత్సరాలుగా గ్రూప్ 1 సర్వీస్ లేదు, గ్రూప్ 1 నోటిఫికేషన్ లేదు, గ్రూప్ 2 నోటిఫికేషన్ లేదు, అనేక మంది టీచర్ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. కాబట్టి మొత్తం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఖాళీలు, కొత్తగా సృష్టించబడేటువంటి ఒక ఉద్యోగాలకు సంబంధించిన అన్ని కూడా కూడగట్టుకొని ఒక క్యాలెండర్ను డిక్లేర్ చేయండి. యూపీఎస్సీలో ఏ రకంగా అయితే క్యాలెండర్ డిక్లేర్ చేస్తారో ఏ నెల ఏ నోటిఫికేషన్ వస్తుందని చెప్పని, దాంతో ఏమవుతుంది అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు ఎస్ ఈ 2 నెలల తర్వాత ఈ ఎగ్జామ్ ఉంది, ఈ 6 నెలల తర్వాత ఈ ఎగ్జామ్ ఉంది, నేను దీనికి ప్రిపేర్ అవుతా అని చెప్పని కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్స్ పోవచ్చు, లేకపోతే వాళ్లే స్వతహాగా ప్రిపేర్ కావచ్చు. కాబట్టి ఆ కాంపిటేటివ్ ఓరియంటేషన్ ప్రమోట్ చేయడం కోసమైనా ఒక కాంప్రహెన్సివ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయాలని చెప్పని, దాంతో పాటుగా ఈ అపర్ ఏజ్ లిమిట్ ను 34 ఇయర్స్ కు కుదించకుండా 44 ఇయర్స్ వరకు కుదించాలని పెంచాలని చెప్పని, ముఖ్యంగా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా నర్సుల ఉద్యోగం, ఇవాళ కోవిడ్ పాండమిక్ నేతృత్వంలో మనకు నర్సులు అవసరం, ఖాళీలు ఉన్నాయి. కాబట్టి సెలక్షన్ ప్రాసెస్ అయిపోయినటువంటి ఆ 893 మందికి ఇమీడియట్ గా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ నుండి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. That's all. ఇది ఇంకొక విషయం ఏంటంటే, మేము గతంలో ఒక 10-15 రోజుల కింద అనుకుంటా చాలా ఎలాబరేట్ గా ముఖ్యమంత్రి గారికి మేము కొన్ని విజ్ఞప్తి చేసినాం. అన్ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది ఒక పెద్ద మహమ్మారిగా తెలంగాణలో ఉంది, వాళ్ళ ఇంకా కూడా పెనుభూతమయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడతా ఉంది. దీన్ని ఏదో ఆషామాషిగా నేను టీఎస్పీఎస్సీలో మెంబర్లు వేసినా చైర్మన్ వేసినా అని చెప్పానంటే సరిపోదు. దీనిపైన ఒక హోలిస్టిక్ అప్రోచ్ ప్రభుత్వానికి ఉండవలసిన అవసరం ఉంది. అందరు నిరుద్యోగులను ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము. మరి ప్రైవేట్ ఉద్యోగాలు ఎట్లా కల్పించాలా, కాంపిటెన్సీ ఎట్లా పెంచాలా, స్కిల్ బిల్డింగ్ ఎట్లా పెంచాలా, ఈ అంశాల పట్ల పూర్తి స్థాయిలో ఒక విశ్లేషణ అవసరము, ఒక రీసెర్చ్ అవసరము, ఒక సమగ్రమైన ప్రణాళిక అవసరం. కాబట్టి ఒక పెద్ద టాస్క్ ఫోర్స్ ను క్రియేట్ చేయండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ను పెంచండి అని చెప్పని కూడా చెప్పుకుంటూ, చివరిగా మేము టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. You shall not, you will work like a constitutional authority. మీరు కాన్స్టిట్యూషనల్ అథారిటీయే, రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యమంత్రి గారు లేకపోతే టీఆర్ఎస్ పార్టీ పదవులు ఇచ్చింది కాబట్టి వాళ్ళకేదో జీహు దూరం పనిచేయాల్సిన అవసరం లేదు. మీ పైన ఒక కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉన్నది. తెలంగాణ ఉద్యమకారులు, నిరుద్యోగుల యొక్క ఆశలన్నీ కూడా మీ మీద ఉన్నాయి. కాబట్టి దయచేసి బాధ్యతతో పనిచేసి మొత్తం రిక్రూట్మెంట్ క్యాలెండర్ను within short span of time announce చేయండి. అపర్ ఏజ్ లిమిట్ ను 44 ఇయర్స్ పెంచండి. ఇమీడియట్ గా ఈ నర్సింగ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ సమస్య కూడా పరిష్కరించండి అని చెప్పని కోరుకుంటా ఉన్నాం. Thank you.